బాలనగర్ జోన్ జగద్గిరిగుట్ట ఈ నెల పన్నెండున జరిగిన అనుమానాస్పద యువతి హత్య కేసును ఛేదించిన పోలీసులు నిహారికాన యువతి ప్రమాదవశాత్తు బాత్రూంలో జారపడి మరణించిందని నమ్మించిన నిందితుడు దూరపు బంధువైన శివ మాధవరెడ్డి అనే యువకుడు బంగారం కోసం ఈ హత్య చేసినట్టు ఇంజనీరింగ్ చదువుతున్న నిందితుడు బెట్టింగ్ లకు అలవాటు పడి అగాత్యానికి పాల్పడ్డాడని నిర్ధారణ అతని వద్ద నుండి ఒక ద్విచక్ర వాహనం రెండు ఫోన్లు దొంగలించబడిన నాలుగు తులాల బంగారం స్వాధీనం ఈ రోజు నిందితుడు శివ మాధవరెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలింపు బాలనగర్ డీసీపీ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీసీపీ సురేష్ కుమార్ ఏడు గంటల సమయంలో ఒక ఇంటిమేషన్ మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి దాని సారాంశం ఏంటంటే ఒక యువతి ఇరవై ఒక్క సంవత్సరాలు గల నిహారిక అనే యువతి మరణించింది ఆయన తీసుకొస్తే బ్రాడ్ డైడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు మనకి సమాచారం ఇచ్చినారు సో దాంతోటి ఎస్హెచ్ఓ సస్పీషియస్ డెత్ కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఎయిట్ ఓ క్లాక్ సారీ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి ఆ అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆవిడ చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానం లేకుండే దాంతో ఆవిడ హాస్పిటల్లో తీసిపోయినాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిశ్చితంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మేము చూస్తే అది హైడ్ బోర్డ్ ఫ్రా హైడ్ బోన్ ఫ్రాక్చర్ ఉంది తర్వాత త్రోట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి గొంతు మీద దాంతో అనుమానితుల్ని మేము ఎవరున్నారు ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడికి ఎవరైతే ఈ ఎంఐ తోటి బంధువు అవుతాడు ఇతను డోరప్ విలేజ్ అరు సేమ్ విలేజ్ ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి పక్కపక్క వీధుల్లో ఉంటారు ఒకే ఊరికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు సో ఇతని పేరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ ఆ ఒక అన్నలాగా అన్న చెల్లెల బంధం లాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు అయితే ఇతనికి ఈ శివమాధవ ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటు అయ్యి అప్పులు చేశాడు అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి కట్ చేసి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు కూడా తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు దాంతో ఇతను ఒక పథకం వేసినాడు ఈవిడ దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని ఆ రోజు పన్నెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు చూసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు చంపేసి